హాయ్ అండి, this is Turaga Sriram, political analyst and cine critic. చాలా రోజుల నుంచి సంధ్యా థియేటర్ సంఘటన జరిగినప్పటి నుంచి కూడా అందరూ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కనపడినా, మీడియాకి ఎప్పుడు కనపడినా సంధ్యా థియేటర్ సంఘటన మీద మీ అభిప్రాయం ఏంటి, అల్లు అర్జున్ మీద మీ అభిప్రాయం ఏంటి, రేవంత్ రెడ్డి గారు చేసిన అరెస్ట్ చేయడంలో మీ అభిప్రాయం ఏంటి, ఇట్లా ఎప్పటికప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా మీ అభిప్రాయం ఏంటి, మీ అభిప్రాయం ఏంటి, మీ అభిప్రాయం ఏంటి అని చెప్పి వెంటబడుతూనే ఉంది మీడియా. మొత్తానికి ఎట్టకేలకి కొన్నిసార్లు తిట్టారు, ఇది సందర్భం కాదన్నారు, ఒకసారి నో కామెంట్ అన్నారు, ఒకసారి this is not the correct stage అన్నారు, ఇట్లా రకరకాలుగా మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజైతే డైరెక్ట్గా మాట్లాడకపోయినా చిట్ చాట్లో, మీడియాతో చిట్ చాట్లో మాత్రం కొన్ని విషయాలు పంచుకోవడం జరిగింది. అవి ఏంటి అనేది మాట్లాడుకునే ముందు మన ఛానల్ వేదాంత ఛానల్ని ఇమ్మీడియట్గా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. వేదాంత ఛానల్లో పొలిటికల్ అంశాలు, సినిమాకి సంబంధించిన అంశాలు, అలాగే క్రికెట్కి సంబంధించిన అంశాలు, ఆధ్యాత్మిక అంశాలు, ఇట్లా అన్ని అంశాలకు సంబంధించిన వీడియోలు వస్తుంటాయి. సో వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time political వీడియోలు వచ్చే political vedanta channel, సినిమాలకు సంబంధించిన వీడియోలు, రివ్యూలు, సినిమా రివ్యూలు వచ్చే సినిమా వేదాంత ఛానల్ రెండింటిని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. మొత్తానికి అసలు వీడియోలోకి వెళ్తే మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అయిపోయారు. మొత్తానికి అవ్వాల్సి వచ్చింది, మీడియా ప్రెషర్ తోటి అవ్వాల్సి వచ్చింది. అందుకే ఆయన ఏం చేశాడు, కెమెరాలతో కాకుండా మామూలుగా చిట్ చాట్తో మాట్లాడుతున్న సందర్భంగా మాట్లాడడం జరిగింది. మాట్లాడుతూ ఆయన చెప్పింది ఏంటంటే, కొంతవరకు ఆయన చెప్పిన ఓవరాల్గా ఆయన చెప్పింది చూస్తే బన్నీది పెద్దగా తప్పు లేకపోయినా కూడా, అంటే బన్నీ వెళ్ళి కలిసి ఉండవలసింది, అల్లు అర్జున్ వెళ్ళి కలిసి ఉండవలసింది, ఏదైతే బాధిత ఫ్యామిలీ ఉందో బాధిత ఫ్యామిలీ కలిసి ఉంటే బాగుండేది. కానీ వెళ్ళలేని పరిస్థితులు ఉన్నప్పుడు పుష్ప టీం, అది ఆ సినిమాకి సంబంధించిన టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరో ఒకళ్ళు వెళ్ళి పలకరిస్తే బాగుండేది. వాళ్ళు ఎవ్వరూ కూడా వెళ్ళి పలకరించకపోబట్టి ఈ పరిస్థితి ఇప్పటిదాకా వచ్చింది. అంటే గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారు అని చెప్పడం జరిగింది ఆయన. ఈ గోటితో పోయేది గొడ్డల దాకా ఎట్లా వచ్చిందంటే, ఒకటి డైరెక్ట్గా బన్నీ వెళ్ళి వాళ్ళని పలకరించేసి ఉంటే కనుక ఆ టైంలో కొంత వ్యతిరేకత వచ్చేదేమో తెలియదు. కానీ వాళ్ళందరూ కూడా ఆ ఇంట్లో అందరూ కూడా బన్నీ ఫ్యాన్సే కాబట్టి వ్యతిరేకత కూడా వచ్చేది కాదు. కానీ ఏంటంటే బన్నీకి లాయర్లు చెప్పిన విషయం ఏంటంటే, మీరు వెళ్ళటానికి వీల్లేదు, వెళ్తే కనుక కొంచెం లీగల్గా ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పడం వల్ల వెళ్ళలేదు అని చెప్పి బన్నీ మాటి మాటికి చెప్తున్నాడు.
ఒకవేళ అలా వెళ్ళలేని సందర్భంలో ఖచ్చితంగా టీంలో ఎవరైనా వెళ్ళి ఉండాల్సిన, ఆ సినిమా టీం నుంచి ఖచ్చితంగా ఎవరైనా వెళ్ళి ఉండాల్సి, ఒక్క జగపతి బాబు గారు మాత్రం నేను వెళ్ళాను అన్నాడు. కానీ ఆయన కూడా టీం తరపున వెళ్ళ, ఆయన వ్యక్తిగతంగా వెళ్ళాడు. సరే, ఓకే. అందుకనే ఈరోజు ఆ టీం నుంచి మొత్తం టీంగా కనుక ఒకవేళ వెళ్ళుంటే, పుష్ప 2 టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కనుక వెళ్ళుంటే కనుక ఇప్పటిదాకా ఇంత సీరియస్నెస్ ఉండేది అయ్యేదే కాదు విషయం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. అది కాకుండా ఈ మొత్తం వ్యవహారంలో బన్నీని మాత్రమే పాయింట్అవుట్ చేసి అతన్ని ఒక్కడిని ఒంటరివాణి చేస్తున్నారని కూడా మాట్లాడడం జరిగింది. అతన్ని ఒక్కడిని ఒంటరి చేసి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు, సమిష్టిగా బాధ్యత తీసుకుని ఉంటే బాగుండేది అన్నట్లాగా మాట్లాడడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. At the same time Revanth Reddy గారిని కూడా తప్పుపడడానికి ఆయన ఏమాత్రం ఇష్టపడలా. ఎందుకంటే ఆయన ఒక పదవిలో ఉన్నాడు, ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు. ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వ్యక్తికి వాళ్ళ రాష్ట్రంలో పైగా క్యాపిటల్ సిటీలో అంత పెద్ద సంఘటన జరిగితే దాని మీద రియాక్ట్ కాకుండా ముఖ్యమంత్రి ఎట్లా ఉంటాడు? ఎవరైనా రియాక్ట్ కావాల్సిందే కదా. అక్కడ ఆ ప్లేస్లో నేనున్నా కూడా రియాక్ట్ కావాల్సిందే కదా. ఆయన రియాక్ట్ అయ్యారు. కానీ హార్ష్గా కాకుండా ఇక్కడ కూడా కేవలం రేవంత్ రెడ్డి గారిని ఏదో వెనకేసుకొద్దామని మాట్లాడినట్టుగా కాకుండా ఇంత హార్ష్గా బిహేవ్ చేయకుండా ఉంటే బాగుంటే, కొంచెం స్మూత్గా, హార్ష్గా అని కాదు కానీ ఇంత స్మూత్, కొంచెం స్మూత్గా వెళ్తే బాగుండేది ఈ విషయంలో, ప్రభుత్వం ముందుకెళ్ళేది కొంచెం స్మూత్గా వెళ్తే. అంటే ఏంటంటే హీరో అరెస్ట్ దాకా కూడా వెళ్ళిపోవడం అవసరం లేదు, లేదా అసెంబ్లీలో అంత స్థాయిలో బన్నీ మీద కానీ లేదంటే సినిమా ఇండస్ట్రీ మీద కానీ అంత స్థాయిలో విరుచుకుపడాల్సిన అవసరం లేదన్నది పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశంగా కనబడుతుంది. కొంచెం స్మూత్గా దీన్ని హ్యాండిల్ చేసి ఉంటే బాగుండేది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. సో ఇది కూడా మనందరం ఎప్పటి నుంచి చెప్తున్న విషయం. సో పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ విషయాన్ని చెప్పడం జరిగింది. ఎంత అసెంబ్లీలో అంత మరీ గట్టిగా మాట్లాడేసి బన్నీ మీద, లేదంటే అసలు మీరు సినిమా ఇండస్ట్రీ మీద మీరు అసలు బన్నీని వెళ్ళి కలుస్తారా, కావలించుకుంటారా, ఆయన కాళ్ళు ఇరిగిపోయిందా, చెయ్యి ఇరిగిపోయిందా, కిడ్నీ పోయిందా, ఇట్లా మాట్లాడాల్సిన అవసరం లేదు యాక్చువల్గా. సో దాన్నే దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. కొంచెం దీన్ని మొత్తం స్మూత్గా హ్యాండిల్ చేసి ఉంటే బాగుండేది తెలంగాణ ప్రభుత్వాన్ని. But at the same time Telangana ప్రభుత్వం తీసుకున్న ఏ నిర్ణయాన్ని కూడా ఆయన వ్యతిరేకించాలి. ప్రభుత్వంగా తీసుకున్న నిర్ణయాలు తీసుకోవాల్సినవి కాబట్టి తీసుకున్నారు. ఆల్రెడీ ఇంతకుముందు పుష్పకి కూడా సినిమా ఇండస్ట్రీకి ఎప్పటి నుంచో ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం స్మూత్గా వాళ్ళతోటి బాగా కోఆపరేటివ్గానే ఉంటుంది. పైగా పుష్ప టీముకు కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. మొన్న పుష్ప టీముకు కూడా వాళ్ళు రేట్లు హైక్స్ కావాలంటే ఇచ్చారు, ప్రివ్యూలుగా ముందుగా బెనిఫిట్ షోలు ఇమ్మంటే బెనిఫిట్ షోలు ఇచ్చారు. దీనికి ముందు సినిమాకి కూడా అలాగే ఇచ్చారు. అట్లా ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉన్నారు. సినిమా ఇండస్ట్రీ తోటి ఫ్రెండ్లీగానే ఉంటున్నారు అన్న విషయాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. అంటే ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మొత్తం ఒక బార్డర్ దాటకుండా స్మూత్గా చెప్పారు. బన్నీ వైపు నుంచి చిన్న తప్పు ఉంది అంటే, ఇంకొక విషయం ఏంటంటే అసలు బన్నీ అనవసరంగా ఇది ప్రెస్ మీట్ పెట్టడం అనేది ఏదైతే ఉందో అది గోడితో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకురావడం అంటే అది ఆ ప్రెస్ మీట్ పెట్టకుండా ఉంటే కనుక గొడ్డల దాకా వచ్చేది కాదు, గోడితోనే పోయి ఉండేది. సో దానివల్ల ఇంకా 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 సిచ్యువేషన్ వరస్ట్ అయిపోయి సినిమా ఇండస్ట్రీ మొత్తం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కూర్చొని నమస్కారాలు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. సో అందువల్ల ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇవాళ మాట్లాడిన దాంట్లో కర్ర విరగకుండా పాము చావకుండా మాట్లాడినట్టుగా కనబడుతుంది. అంటే మరీ ఎక్కువ బన్నీకి సపోర్ట్ చేస్తేనేమో మీరు ఏదో మీకు చుట్టం కాబట్టి లేదంటే మీకు కావాల్సినాడు కాబట్టి అంటారు, లేదా ఆల్రెడీ ఇప్పటికే ఫ్యాన్స్ మధ్య గొడవలు జరుగుతున్నాయి, బన్నీ ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ వేరు లేదంటే మెగా ఫ్యామిలీ వేరు అని. ఇట్లాంటి సందర్భంలో బన్నీని వన్ సైడ్గా వెనకేసుకొచ్చినా కూడా ఇబ్బంది అవుతుంది. అట్ the same time ఈ ఏవైతే ఆల్రెడీ అల్లు వర్సెస్ ఈ మెగా ఫ్యామిలీ ఇష్యూస్ ఏవైతే జరుగుతున్నాయో వాటిని ఇంకా ఫ్లేరప్ చేయకుండా కొంచెం తగ్గించే విధంగా, అంటే బన్నీని మొత్తం అంతా బన్నీదే తప్పు అని మాట్లాడేస్తే ఇంకా ఫ్లేరప్ అవుతుంది. సో అలా కూడా కాకుండా కొంచెం బన్నీది తప్పు ఉందని చెప్తూనే బన్నీని ఒంటరివాణి చేసి మొత్తం టీం అంతా కూడా పక్కకి వెళ్ళిపోయారు అన్నది ఏదైతే చెప్పారో అది కొంచెం బ్యాలెన్స్డ్గా చెప్పినట్టు కనబడి, అట్ the same time ప్రభుత్వం నుంచి కూడా, ఎందుకంటే ఈయన ఆల్రెడీ ప్రభుత్వంలో ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వంలో ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ విషయాన్ని కూడా కొంచెం బ్యాలెన్స్ చేయడం కోసం అని చెప్పి రేవంత్ రెడ్డి గారిది తప్పు లేదంటూనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేయాల్సిన పని చేసిందని చెప్తూనే అంత కొంచెం ఇంకా స్మూత్గా కనుక హ్యాండిల్ చేసి ఉంటే ఇంకా బాగుండేది అని చెప్పడం ద్వారా అక్కడ రేవంత్ రెడ్డి గారికి కూడా చిన్న చురకేయడం జరిగింది. సో ఓవరాల్గా ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి ప్రభుత్వం తరపున కూడా ఈ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఏ ఇబ్బంది రాకుండా, ఇటు ముఖ్యమంత్రికి అటు ముఖ్యమంత్రికి ఏ విధంగా రాజకీయంగా ఇబ్బందులు రాకుండా, అలాగే ఫ్యామిలీ ఇష్యూలో మరీ వెనకేసుకొస్తున్నాడని కనపడకుండా, అట్ the same time బన్నీని తప్పుపడుతున్నాడని కనపడకుండా కొంచెం అలా బ్యాలెన్స్ చేస్తూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినట్టుగా కనపడింది. అందుకనే అన్న కర్ర విరగకుండా పాము చావకుండా అని అందుకనే అన్నా. సో ఇందులో పవన్ కళ్యాణ్ గారి అభిమానులేమో ఇలా మాట్లాడారు అనుకోవచ్చు, బన్నీ అభిమానులేమో లేదు అసలు ఈ విషయంలో ఈయనెవరు మాట్లాడడానికి అనుకోవచ్చు, రేవంత్ రెడ్డి గారి వైపు నుంచి చూసేవాళ్ళేమో అసలు ఈ ఆంధ్ర వాళ్ళకి ఆంధ్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆయనకి దీంట్లో తెలంగాణలో జరిగిన విషయంలో ఏంటి సంబంధం, ఎందుకు మాట్లాడడం అనుకోవచ్చు.
లేదా రేవంత్ రెడ్డి గారి అభిమానులందరూ ఎందుకు స్మూత్గా డీల్ చేయడం, ఎందుకు స్మూత్గా చేయాల్సిన అవసరం ఏంది, అక్కడ ఒక ప్రాణం పోతే స్మూత్గా చేయాల్సిన అవసరం ఏందని మాట్లాడచ్చు. ఎవరి పర్సెప్షన్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి వెర్షన్ వాళ్ళకు ఉంటుంది. ఓవరాల్గా ఒక బ్యాలెన్స్ని మెయింటైన్ చేయడం కోసం ఈ ఏదైతే సంఘటన ఉందో దాన్ని ఇంకా ఫ్లేరప్ చేయకుండా దాన్ని తగ్గించే ప్రయత్నం, సీరియస్నెస్ని ఇంకొంచెం తగ్గించే ప్రయత్నం పవన్ కళ్యాణ్ గారు చేసినట్టు కనబడింది. మీకు ఎలా అనిపించింది అనేది మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన channels Vedanta channel, political Vedanta channel, at the same time cinema Vedanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.